దేవుడని నేనంటే, శివుడే ఉన్నాడని నేనంటే, కాదంటారా ఎవరన్నా కాదంటారా? శివయ్య శివయ్య.
ఎవరు? శ్రీకాళహస్తీశ్వరుడు. జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారు. అక్కడికి వెళితే మనకి ఏమైనా పట్టించుకుంటారా, మన చూస్తారా? ఆ స్వామి ఎక్కడి నుంచి దగితో మన ముందుకు వచ్చి కటాక్షిస్తున్నాడు స్వామి. ఎంత దయ స్వామి దయ, ఎంత అనుగ్రహం. బాబు కళ్యాణ దంపతులు ఎవరు?
నయన మనోహరంగా ప్రకాశిస్తున్నారు. ఆ అర్ధనారీశ్వరులు, ఆ జగత్ పితరులు మన ముందు అట్లా వేదిక మీద కళ్యాణ దంపతులై ఆశీనులై ఉంటాం. మనందరికీ కూడా చాలా ఆనందకరం. ఈ లోకక్షేమం కోసమే, లోక కళ్యాణం కొరకు వారు తమ కళ్యాణాన్ని ప్రకటించుకుంటున్నారు. వారికి కళ్యాణం చేయటం అంటే, చేయించటం అంటే ఇది లోక కళ్యాణం, మనకి మోక్షదాయకం. అటువంటి జగదీశ్వరుల యొక్క, జగత్పతి జగన్మాతల యొక్క కళ్యాణ వైభవంలో ఇది ఎన్నో కళ్యాణం? 75 ఇంటూ 6, 6 7 42, 5 6 30, ఎంత అక్కడికి? 450. అంటే ఈ ఆది దంపతుల కళ్యాణం, మనం యాగాల్లో చేసుకునే కళ్యాణం ఎన్నో కళ్యాణం? అక్షరాల 450వ కళ్యాణం. అవునా? సంఖ్య గుర్తుందా లేదా? అటువంటి దివ్య అనుగ్రహాన్ని వారు మనకి అనుగ్రహించారు. ఇంతకుమించి అనుగ్రహం మనకి ఏముంటుంది? స్వామి అనుగ్రహం.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శుభమస్తు. శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః.
ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంద్రేశమోర్జం దుహానాధేనుర్వాగస్మానపచుష్టుతైతు.
అయం ముహూర్తః శుభముహూర్తోऽస్తు. అస్మిన్ సమయే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతానుకూల్య శుభఫలావాప్తిరస్తు. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యాజ్ఞవల్క్యసమారంభాం కణ్వయోగీశమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం.
ఓం వందే విశ్వాదికం శాంతమనాదినిధనం శివం.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.